Hello friends, welcome to our channel. మునగాకు తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. వారానికి 1-2 సార్లు మునగాకు కంపల్సరీ మనం ఆహారంలో చేర్చుకోవాలి. పిల్లల కంటి చూపు మెరుగుపరచడానికి అలాగే ఎముకల బలానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. షుగర్ కంట్రోల్కి కూడా పెద్దవాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. అసలు పసరు వాసన లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. ఇలా మనం లేతగా ఉండే ఆకును తీసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ మునగాకును మనం తుంచుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. శుభ్రంగా సాల్ట్ వాటర్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మునగాకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన మనకి గ్యాస్ట్రిక్ సమస్య రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మగ్గిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకొని మునగాకును పచ్చిదనం పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా 2 నిమిషాల తర్వాత ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనకి మునగాకు కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒకసారి లిడ్ పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మునగాకును మరీ దగ్గరకు వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి మునగాకు కూడా కలర్ కూడా చేంజ్ అయిపోయి దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మునగాకు పప్పు కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. చూడండి, మీకు కారం అవసరం లేదంటే పచ్చిమిర్చిని ఎక్కువనే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి.
మనకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే పప్పు దగ్గరికి వచ్చేటట్టు చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం పప్పును ఉడికించుకోవాలి. పెసరి పప్పును మరీ ఎక్కువగా ఉడికించకూడదండి. ఇలా పలుకు పలుకుగా ఉంటే మునగాకు పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి పప్పులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి పప్పు దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పప్పు చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు పప్పును దగ్గర పడించుకోవాలి. చూడండి, పప్పు చక్కగా వచ్చేసిందండి. ఈ మునగ పప్పు వారానికి 2 సార్లు తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మునగాకు పప్పును ట్రై చేయండి. పిల్లలకి కూడా చాలా మంచిది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.